ఎంత జరుగుతూ ఉంటే Pawan kalyan ఎక్కడా అని చెప్పి నిన్న వైసీపీ నాయకులు చాలామంది క్వశ్చన్ చేశారు సార్. మంత్రి రోజా, మాజీ మంత్రి రోజా కూడా క్వశ్చన్ చేశారు. సో Pawan kalyan నిన్న అంటే వాళ్ళు అడిగినందుకు కాదు, ఆయన పనుల్లో ఆయన ఉన్నారు. జన సైనికులు, janasena నాయకులు, కొంతమంది ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ వరద సహాయక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళకి ఫుడ్, వాటర్ ఇవన్నీ కూడా ఇచ్చే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ నిన్న ఈ వరద మీద Pawan kalyan సమీక్ష జరిపారు సార్ డిప్యూటీ సీఎం. బుడమేరుపై గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది, తక్కువ సమయంలో మేము చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉన్నామని కూడా ఆయన కమెంట్ చేశారు. లాకులు కూడా రిపేర్ చేయలేదు గత ప్రభుత్వం, ఇప్పుడు వారిని తిట్టి ప్రయోజనం లేదు, కాబట్టి ఏం చేయాలనేది మేము చేస్తున్నాము, సమర్థవంతంగా చేస్తున్నాము అని చెప్పి ఒకసారి Pawan kalyan బయట.
ఒకటి ఇది మేజర్గా చెప్పాలంటే ప్రకృతి విపత్తు. ఇంకొంచెం తక్కువ స్థాయిలో మనం డ్యామేజ్ అయ్యిండేది ఒకటి బుడమేరు కనుక గత ప్రభుత్వం సరిగ్గా మెయింటైన్ చేసి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు అన్నీ చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా సరిగ్గా కనీసం వాళ్ళు ఈ లాకులు కూడా రిపేర్ చేయలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి వాళ్ళకి. సో ఇప్పుడు వాళ్ళని తిట్టి కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇది ముందు మనం ప్రస్తుతం మా చేతిలో ఉన్నది ప్రభుత్వం ఏమన్నా మేము ఏం చేయాలని ఆలోచిస్తామని ఉన్నంతలో మొత్తం కూర్చోబెట్టి దాదాపు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి, నేవీ నుంచి, హెలికాప్టర్స్ ద్వారా, అలాగే డ్రోన్స్ ద్వారా ఫుడ్ సప్లై అన్నీ చేస్తూ ఉన్నాం. ఒకటి ఇది మేజర్గా చెప్పాలంటే ప్రకృతి విపత్తు.
రైట్ సార్, తక్కువ సమయంలో సమర్థవంతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది, అదే విషయాన్ని Pawan kalyan చెప్తూ ఉన్నారు.
అంటే ఇప్పుడు అంటే గత
ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం చేయాలి?
ప్రభుత్వము ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన, డెవలప్మెంట్ పైన ఖర్చు పెట్టలేదన్నది నిజం. దానికి అందుకే కదా ప్రజలు ఏం మరి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినా ఎందుకు ఓట్లేయలేదు, ఎందుకు ఓడించారు? కానీ నా క్వశ్చన్ ఏంటంటే బుడమేరు లాక్ రిపేర్ చేయించలేదు అని అన్నారు. నా క్వశ్చన్ ఏంటంటే అధికారం వచ్చి మేలో గవర్నమెంట్ వచ్చింది, మాన్సూన్ వస్తుందని తెలుసు, వరదలు వస్తాయని తెలుసు, మరి మన టెక్నికల్గా నాకు తెలియదు దానికి ఎన్ని నెలలు పడుతుంది అని. మనము తుంగభద్ర విషయంలో చూసాం, గేటే కొట్టుకపోతే గేట్ ఫిక్స్ చేశారు.
Yes sir.
మరి ఇది అంటే June, July, August 3 months, 3 months సరిపోదా మరి దాన్ని రిపేర్ చేయడానికి? గత ప్రభుత్వం రిపేర్ చేయలేదు, ఫర్గెట్ అబౌట్ it. గత ప్రభుత్వం ప్రజలు శిక్షించారు నిజమే. ఇరిగేషన్ Pawan kalyan దాంట్లో నిజం, ఇరిగేషన్ మెయింటెనెన్స్ వర్క్స్ పైన కేంద్రీకరించలేదు వారు. మరి మీరు మా అధికారంలోకి వచ్చిన వెంటనే గత ప్రభుత్వ తప్పులు తెలుసు కనుక ఇమీడియట్గా అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల మెయింటెనెన్స్ పైన దృష్టి పెట్టి ప్రీ మాన్సూన్ చెక్స్ నిర్వహించి మీరు కనుక చర్యలు తీసుకొని ఉండి ఉంటే ఇలా గత ప్రభుత్వాన్ని నిందించడం వల్ల ప్రయోజనం లేదు కదా. అది Pawan కళ్యాణే చెప్తున్నాడు కదా, నిందించడం ప్రయోజనం లేదని. మళ్ళీ అందువల్లే మరి ఈ 3 నెలలు ఎందుకు చేయలేదు నాకు తెలియదు. అంటే ఈ వార్తలు విచిత్రంగా ఉన్నాయి. పడవలు సరిగా చాలినంతగా లేవు, డబ్బు ఉంది, సరఫరాలు ఉన్నా చేరడం లేదు జనానికి. ఇవన్నీ అధికారం ఉన్న వాళ్ళు చెప్తున్నారు. మీరు ఇంతకుముందు చెప్పారు చూడండి, 10 పడవలు వచ్చి కొడితే ప్రకాశం బ్యారేజ్ గేట్లే చెడిపోయినాయి, వాడి మరమ్మతులు చేయించడం, పడవ కొడితే గేట్ పలిగిపోవడం నాకు నిజంగా ఇప్పటికీ తెలియదు. సో మరి పడవ పడితే గేట్లు పలిగిపోతాయా, అది ఎట్లా, ఏది ఎలా, నాకు అనేబుల్ టు అండర్స్టాండ్, కాంప్రిహెండ్ కూడా చేసుకోలేకపోతున్నా. సో అందువల్ల ఇలాంటి మనము ఇక్కడ ఈ సమయంలో ప్రభుత్వ పైన ప్రతిపక్షాలు రాజకీయ విమర్శలు చేయడం, గత ప్రభుత్వం పైన అధికారం ఉన్న వాళ్ళు రాజకీయ విమర్శలు చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఏమైనా ఉంటే లోపాలని చూపెట్టి ఇంకో ఇది ఇక్కడ సరిచేయాలి, ఇక్కడ బాగు చేయాలి. ఇప్పుడు మనం అన్నాం ప్రైవేటు పడవల వాళ్ళు భారీగా వసూలు చేస్తున్నారు, ఎస్ రెగ్యులేట్ చేయండి, NDMA చట్టాన్ని ప్రయోగించండి, ప్రైవేట్ పడవల్ని మీ ప్రభుత్వం స్వాధీనం చేసుకోండి, వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. కానీ ప్రజల దగ్గర ఎక్స్ట్రాక్షన్ చేయకుండా ఆపండి. హెలికాప్టర్లు అవైలబుల్గా ఉన్నాయి, పడవలు ఎందుకు ఉండవు? సో ఆ డిపార్ట్మెంట్ నిలదీయండి, ఏం మీకు మనసు వరదలు వస్తే తెలియదా? ఓ 100 పడవలు పెట్టుకోలేని పరిస్థితి ఉందా? అన్ని పడవలు రిజిస్టర్ అయి ఉంటాయి కదా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దగ్గర, వాటిని సమం చేయలేరా టైంకు పడవల్ని? సో ఎందుకు మరి ముఖ్యమంత్రి అసహనం వ్యక్తం చేస్తున్నాడు? సరఫరాలు ఉన్నా కూడా ఎందుకు చేరలేకపోతుంది ఫుడ్, వాటర్? దీనికి బాధ్యులు ఎవరు? వాళ్ళని నిలదీయండి. ఇప్పుడు ముఖ్యమంత్రి చెప్తున్నారు కదా మేము ఉపేక్షించమని చెప్పి, ఎవరిని ఉపేక్షించము, ఉద్యోగులనైనా కొంతమంది పనిచేయడం లేదని ముఖ్యమంత్రి అంగీకరిస్తున్నాడు. సయాన సీఎం వచ్చి కలెక్టరేట్ ఆఫీస్లో కూర్చున్నారు. మరి ఎందుకు యంత్రాంగం సిబ్బంది దిగువ స్థాయిలో పనిచేయడం లేదు అంటే దానికి ఆన్సర్ కావాలి.